హలో హాయ్ అండి, అందరికీ శుభోదయం. గోరు చిక్కుడుగాయతో ఫ్రై నా స్టైల్లో ఎలా చేస్తానో చూపిస్తా చూడండి. చాలా టేస్టీగా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఉత్త కర్రీతో అయినా తినొచ్చు, లేదంటే ఏదైనా పచ్చడి అయినా చేసుకోవచ్చు, పప్పు లేకైనా దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. ఒక్క కర్రీతో అయినా కూడా తినొచ్చండి, బాగుంటుంది టేస్టు. ఒకసారి ట్రై చేయండి. మనం ఉత్త కలుపుకున్నా కూడా ఆ కర్రీతో చాలా బాగా కలిసిపోతుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందు చిక్కుడుకాయలు సన్నగా ఒలుసుకోవాలండి, మీడియం సైజులో. అలా అలా మీడియం సైజులో అన్నీ ఒలిసి పెట్టుకోవాలి. నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలి. అలా నీట్గా వాష్ చేసుకోవాలండి. ఒక బౌల్ తీసుకొని బౌల్లో ఉడకపెట్టుకోవాలండి. కుక్కర్లో ఉడకబెట్టుకోవద్దండి. కుక్కర్లో ఉడకబెడితే ఒక్క విజిల్కి కూడా మెత్తగా అయిపోతుంది, టేస్ట్ ఉండదండి. ఇట్లనే ఉడకబెట్టుకుంటే తొందరగా ఉడికిపోతుందండి. అట్లా ఉడికేటప్పుడు తగినంత సాల్ట్ వేసుకోవాలి. దీంట్లోనే ఒక 10 నిమిషాల్లో ఉడికిపోతుందండి, అంతే. కుక్కర్లో కంటే ఇట్లనే టేస్ట్ బాగుంటుంది. ఉడికినాయో లేవో చూసుకోవాలి ఒకసారి. బాగా మెత్తగా అవసరం లేదండి, మామూలుగా ఒక మాదిరిగా ఉడికితే చాలు. అలా ఉడకాలండి. అలా ఉడికితే సరిపోతుంది. అలా ఉడకాలి. అప్పుడు మనం చిల్లులు గిన్నె తీసుకొని వాటర్ అంతా పోయేలాగా దాంట్లో వేసుకుంటే వాటర్ అంతా వెళ్ళిపోతుందండి. అది కొద్దిగా చల్లారు అయ్యేలోపు దాంట్లో మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ఎండుమిర్చి తీసుకోవాలి తగినంత. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి, ఎల్లిపాయలు 4, నువ్వులు నువ్వులు వేసుకోవచ్చండి, లేదంటే పుట్నాలు ఉంటాయి కదండి, పుట్నాలు కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. తగినంత సాల్టు. నేనైతే నువ్వులు వేసుకున్నా, పుట్నాలు వేసుకున్నా బాగానే ఉంటుంది. అలా మెత్తగా మిక్స్ చేసుకోవాలండి. చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. మనము చిక్కుడుకాయలు చల్లారిన తర్వాత వాటర్ అంతా వాటిలలో అలా ఒత్తుకోవాలండి చేత్తోనే. అలా అంతా వాటర్ అంతా తీసేసుకోవాలి. అలా వాటర్ తీసేసుకుంటేనే కూర టేస్ట్ ఉంటుందండి, వాటర్ ఉంచుకోవద్దు. అలా అన్నీ నీట్గా తీసి పెట్టుకోవాలి. అలా వాటర్ అంతా ఇంకా తాలింపు పెట్టుకోవాలండి. బౌల్ తీసుకొని దాంట్లో ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, కొంచెం మినపప్పు వేసుకొని బాగా ఎర్రగా వేయించుకోవాలి.
కరివేపాకు, ఎండుమిర్చి రెండు వేసుకోవాలండి. తర్వాత చిక్కుడుకాయలు వేసుకోవాలి. ఒక 5 మినిట్స్ స్మాల్ మంట మీదనే బాగా ఉడికించుకోవాలండి. సిమ్లోనే పెట్టుకోవాలి. సిమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ అలా ఉడికించుకోవాలి. దాంట్లో ఉన్న నీరు ఇంకేదన్నా ఉంటే అంత వెళ్ళిపోతుంది. అలా వేగిన తర్వాత మనము గ్రైండ్ చేసుకున్న దాంట్లో వేసుకొని అది కూడా ఒక 5 మినిట్స్ దాకా అలా నూనెలోనే అట్లా వేయించుకోవాలండి. ఎందుకంటే మనం అన్నీ పచ్చి వేసినాం కదండి, అందుకని ఒక 5 మినిట్స్ అలా బాగా కలుపుకుంటూ బాగా నూనెలో వేయించుకోవాలి. నూనె కొద్దిగా పట్టుద్దండి, ఎక్కువ వేసుకోకండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే గోరు చిక్కుడు ఫ్రై. Thanks అండి.